తణుకు మండలం ముద్దాపురం గ్రామంలో మూడేళ్ల క్రితం బీటెక్ విద్యార్థి ముల్లపూడి నాగహారిక హత్య కేసు విషయంలో నిందితులు వైఎస్సార్ పార్టీకి చెందిన కారణంగా మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు వారిని కాపాడే ప్రయత్నం చేశారంటూ తణుకు ఎమ్మెల్యే ఆర్మిల్లి రాధాకృష్ణ ఆరోపణలు చేయడం తగదని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ వెలగల సాయిబాబారెడ్డి తెలియజేశారు ఆ అమ్మాయి చనిపోయిన నాటికి ఆమె తల్లి వైసీపీ నుండి తొలగించామని అప్పటి నుండి ఆమె పార్టీ కార్యాలయానికి కూడా రాలేదని కావాలంటే తమ వద్ద ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించుకోవచ్చునని పేర్కొన్నారు హత్యకు కారుమూరి సూత్రధారులు అనడం వైసీపీలో అందరూ నేర చరిత్ర కలిగిన వారు అంటున్న మీరు మీ పార్టీ అధినేత చరిత్ర మీ పార్టీలో కిందరు నాయకుల చరిత్ర కూడా చూసుకోవాలన్నారు కారుమూరిపై పదే పదే బురద చల్లాలి అని చూడటం తగదన్నారు ఈ కేసుపై సరైన దర్యాప్తు చేయాలని గతంలో వేల్పూరు గ్రామంలో కొబ్బరి మట్టలతో కొట్టి చంపిన కేసుపై కూడా దర్యాప్తు చేయించాలన్నారు నిన్నటి రోజున మన తొడుగు ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు గౌరవనీయులు మా కారుమూరి నాగరావు గారి మీద అలాగే వైఎస్ఆర్ పార్టీ మీద పెద్ద అభాండం వేయడం జరిగింది దాని గురించి వివరించడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మరి మరి రాధాకృష్ణ గారు కొంచెం ఆయన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆయన మరి ప్రజలను తప్పుదోవ పట్టించేలాగా అలాగే కారుమూరు నాగేశ్వరరావు గారి మీద బుర్ర జల్లే కార్యక్రమం చేస్తున్నారు ముఖ్యంగా ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన నాటికి ఆమె మా పార్టీలో లేదు రెండు వేల ఇరవై రెండు జూలై నెలలో ఆవిడిని మా పార్టీ నుంచి తొలగించడం జరిగింది అప్పటి నుంచి రోజు వరకు కూడా ఆవిడ ఎప్పుడూ మా గుమ్మం దక్కలేదు పాలమూరి నారాసరావు గారు గుమ్మం దక్కలేదు మీరు ఇక్కడ సీసీ కెమెరాలు పరిశీలించుకున్నా తెలుస్తాయి అలాగే ఆవిడ ఎందుకు దూరం పెట్టవలసి వచ్చిందంటే పార్టీకి ఆవిడ మండల ప్రెసిడెంట్గా ఉండగా ఆవిడ పక్క మండలాల్లో దూరి రాజకీయాలు చేస్తుంది అలాగే గ్రామంలో కూడా ఆ వైఎస్ఆర్ పార్టీ మిగిలిన వైఎస్ఆర్ పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతుందన్న ఉద్దేశంతో ఆవిడని పార్టీ నుంచి దూరం చేయడం జరిగింది ఆ ఆ బురదం తీసుకొచ్చి ఆవిడ ఒక హత్యో ఆత్మహత్యో అవన్నీ మాకేం తెలీదు ఆ సందర్భంగా ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కారుమూర్ నాగేశ్వరరావు గారిని ఈ రోజు వరకు కూడా వాళ్ళగినీ వాళ్ళ తరపు వారికి ఎవరు కూడా సంప్రదించడం జరగలేదు మీరు ఒక అబాండం వేశారు కాబట్టి కారుమూరి నాగేశ్వరరావు గారు మీరు ఏ దేవాలయానికి వస్తారో వచ్చి మీరు కారుమూరి నాగేశ్వరరావు గారు కి ఈ కేసులో ప్రమేయం ఉందని మీరు చెప్తే ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అలాగే మీరు కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండాలి అలాగే ఇప్పుడు ఆయన స్పందించవలసిన సందర్భం ఇది ఆయన దూరంగా ఉండడం వల్లనే ఈ వ్యవహారం ఇప్పుడు మేము మాట్లాడే మాట ప్రతి మాట కారుమూరి నాగేశ్వరరావు గారు చెప్పిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాం అలాగే మేము వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో కూర్చునే మాట్లాడుతున్నాం మా పార్టీ మీద వేశారు కాబట్టి మీరు రెండు మాటలు అన్నారు ఒకటి ఏంటంటే కారుమూరు నాగేశ్వరరావు గారే ఈ హత్యకి సూత్రధారి అని మీ ఈనాడు పేపర్లో రాశారు కారుమూరు నాగేశ్వరరావు గారికి హత్యలు చేసే సంస్కృతి కాదు అలాగే మీరు ఇంకో మాట కూడా అన్నారు వైఎస్ఆర్ పార్టీలో పైనుంచి కింద వరకు కూడా వీళ్ళంతా హత్యలు కూనే కోరులు చేసేవాళ్ళు అని అన్నారు మరి మేము మాట్లాడడం వస్తే మీ నాయకుడు ఇప్పుడున్న సీఎం గారి గురించి కూడా మాట్లాడగలం కానీ ఆయన మా విమర్శించే స్థాయి అది కాదు ఆయన స్కిల్ స్కామ్ కేసు గురించి కూడా వివరంగా మాట్లాడగలుగు అది కోర్టులో ఉన్న సబ్జెక్ట్ మ్యాటరు కానీ దాని గురించి మేము మాట్లాడము అని మీరు విమర్శించే ముందు ఒకసారి మీ వెనక్కి కూడా చూసుకుని మీ నాయకులు వాళ్ళ మీ నాయకులు అందరికీ ఎవరెవరికి ఏం కేసులు ఉన్నాయో అన్ని కేసులు కూడా బహిరంగంగానే మాట్లాడుకోవచ్చు రెండు ఇంకో మాట కూడా అన్నారు మీరు పారుమూరి నాగేశ్వరరావు గారు ఇలా చేయించారు ఆయనే సూత్రధారి ఆయనే కాపాడేడు అన్నదానికి మీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉంటే పట్టుకురండి అలాగే మీరు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోని అలాగే డీజీపీ గారి దృష్టిలోని డిఐజీ గారి దృష్టిలోని వీళ్ళందరి దృష్టిలోకి తీసుకెళ్తాను అని అన్నారు దానికి మేము కూడా స్వాగతిస్తున్నాం మేము కూడా సహకరిస్తాం మీరు మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు సీఎం గారిని కలిసిన డీజీపీ గారిని కలిసిన దీని మీద పూర్తి విచారణ సరైన అధికారులతోటి సిట్ సీబీఐ కానీ ఏదో ఆఫీసర్ మంచి ఆఫీసర్లో ఉన్న తోటి ఎంక్వైరీ చేయించండి ఈ ఎంక్వైరీతో పాటు మా పారుమూరి నాగరావు గారి మీద ఈ ఎంక్వైరీతో పాటు ఇంకో రెండు ఎంక్వైరీలు కూడా చేస్తే మీరు ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు వేల్పూరు గ్రామంలో ఒక అబ్బాయిని మట్టలతో కొట్టి చంపారు ఆ కేసు మీద ఈ కేసు మీద ఈ రెండిట్ల మీద కూడా మీరు విచారణ చేస్తే మేము కూడా సిద్ధం మేము కూడా మేము సంబంధించిన కాగితాలు మేము కూడా పట్టుకుని వచ్చి మీతోటి మేము మీకు మీరు లెటర్ పెడితే మేము కూడా సంతకం పెడతాం మా కార్మూన్సర్గా పెడతారు కాబట్టి ఈ రెండింటితో పాటు ఇంకా ఈ యొక్క మన లేహ్యం ఫుడ్ దాని గురించి కూడా లేహియం ఫుడ్ ఇష్యూలో కూడా మీరు ఇదే పారదర్శకంగా చేసి దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని కోరుతున్నాం ఇంక ఈ కేసు విషయానికి వస్తే నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు అంటే కేసు విషయం మాకు సంబంధం లేదు కానీ మీరు ఒక అభాండం వేశారు కాబట్టి కేసు విషయాలు లోతులోకి వెళ్ళి ఆ రికార్డు అంతా తీసుకుని మేము పరిశీలిస్తే మీరు చెప్పినవన్నీ పూర్తిగా అవాస్తవాలు అబద్ధాలు మాట్లాడారు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అన్నది నవంబరు పన్నెండున ఇన్సిడెంట్ జరిగింది రెండు వేల ఇరవై రెండు పదహారు డిసెంబర్ నాటికి హోసనిక్ ల్యాబ్ రిపోర్టు డీటెయిల్ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్లో సారాంశాలను బట్టి వాళ్ళు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారో లేదో మనకు తెలియదు కానీ మీరు మూడు సంవత్సరాలు తొక్కు పెట్టే రంగంలో చాలా అబద్ధం భూతు అది రెండోది ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది మూడు సంవత్సరాల్లో ఈ పదిహేను నెలల నుంచి మాట్లాడకుండా మూడు సంవత్సరాలు మేము తొక్కు పెట్టామంటే ఈ పదిహేను నెలలు కూడా మా కారుమూరి నాగసరావు గారు తొక్కు పెట్టారంటే మీరు ఇంకేం చేతకానోళ్ళు కింద లెక్క కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం అవన్నీ ఆ రికార్డు కూడా పూర్తిగా పరిశీలించకుండా మాట్లాడారని అనుకుంటున్నాను నేను ఆ రికార్డు పూర్తిగా పరిశీలిస్తే ఆ రికార్డులో ఉన్న సారాంశం మీరు ఒకసారి పూర్తిగా అర్థం చేసుకుని ఉంటే ఈ అభండాలో మానేసి ఉండేవారు అని అనుకుంటున్నాం ముఖ్యంగా మరి ఈ అన్ని విషయాల మీద మీరు ఏ ఎంక్వైరీ చేయించినా సిట్టు లేకపోతే తోచిన డిపార్ట్మెంట్ మంచి ఆనెస్ట్ ఆఫీసర్లతో ఈ మూడు అంశాల మీద ఒకటి ఈ మర్డర్ కేసు మీద రెండు మీరు అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల్పూర్లో కుర్రోడిని మట్టలతో కొట్టిన కేసులో మూడు లేహియం ఫుడ్డు మీద ఈ మూడిట్ల మీద కూడా అయితే మేము కూడా సిద్ధంగా ఉన్నాం మీరు ఏ విచారణ దేనికైనా ఈ ఈ కేసు విషయంలో అయితే ఏ గుళ్ళోకైనా వచ్చి ప్రమాణికం చేయడానికి కార్మూలు నర్సర్ గారు సిద్ధంగా ఉన్నారు అలాగే ఇంకా మొన్న మన మంత్రి మాజీ మంత్రి గారు రైతుల గురించి పర్యటనకు వెళ్ళినప్పుడు మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ఏఎంసీ చైర్మన్ గారు శివగారు అన్న ఆయన తర్వాత ఇంకెవరెవరో ఏదో రకరకాలుగా పరిశీలనకు వెళ్ళడం తప్పు ఈ కారుమూర్ నాగేశ్వరరావు గారు పాస్పోర్ట్లు మాకు చూపించమని అవి ఎవరో చెప్తున్నారు మా కార్యకర్తలు మాకు వివరంగా తెలీదు కారుమూర్ నాగేశ్వరరావు గారిది వాళ్ళ అబ్బాయిది పాస్పోర్ట్లు తెమ్మని ఆయన ఏదో డిమాండ్ చేస్తున్నాడట ఆయన స్థాయి కాదు కారుమూర్ నాగేశ్వరరావు గారిని డిమాండ్ చేసి స్థాయి కాదు అటు గమనించండి మీ పార్టీ సింబల్ పెట్టుకుని ఆయన మాట్లాడుతున్నాడు అంటే మీరు మాట్లాడినట్టుగానే మేము భావిస్తున్నాం మీకు ఒకవేళ ఎటువంటి అభిప్రాయం ఏమన్నా ఉంటే మీకు కారుమూర్ నాగేశ్వరరావు గారు ఏదో విదేశాల వెళ్ళాడని సౌత్ ఆఫ్రికా ఏదో అని చెప్తున్నాడని అన్నారు దాని మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే మా కారుమూరు నాగేశ్వరరావు గారిది వాళ్ళ అబ్బాయిది పాస్పోర్ట్లు తీసుకుని మీ ఆఫీస్కి వస్తాం మీరు మీ భార్య గారు మీ అమ్మాయిది పాస్పోర్ట్లు కూడా తీసుకుని మీరు కూడా వస్తే మీరు సింగపూరు లోకేష్ గారితో ఎప్పుడెప్పుడు వెళ్ళారు ఇవన్నీ కూడా అన్నీ కూడా మాట్లాడదాం దానికి ఏం లేదు కానీ అది మీ కార్యకర్త అన్న మాట మీరు అనిపించిన మాట అన్నారు మీరు డిసైడ్ చేసుకోండి అందుకని ఇటువంటి లేనిపోని మాటలు అనవసరంగా బురద జల్లికారు అంటే రైతులని పరామర్శించడం కూడా తప్ప అంటే మరి అంటే మీ పరిపాలనలో మీరు అడ్బుక్ పరిపాలనలో మేము అక్కడికి వెళ్ళగూడతాం ఎవరినైనా పలకరించకూడదు అదా మీ ఉద్దేశం కాబట్టి ఈ ఉద్దేశాలన్నీ చూసుకుని మరి కొంచెం మీ కార్యకర్తలు మీరు కంట్రోల్ చేసుకుంటారా లేకపోతే మా కూడా అలా మాట్లాడించమంటారా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు అధికారం ఉన్నంత వరకు పర్వాలేదు అధికారం తప్పిన తర్వాత ఈ పరిస్థితులు మీకు వస్తాయి అందుకని కొంచెం అవన్నీ కొంచెం సంభాలించుకుని మీ కార్యకర్తలకే కొంచెం గట్టిగా ఏదో చెప్పమని పోతుంది అంటే మిమ్మల్ని విమర్శించే స్థాయి కాదు కానీ మీరు నిన్న మా పార్టీ మీద మా నాయకుడి మీద బురద చల్లారు కాబట్టి రికార్డు మీద పూర్తి అవగాహన నాకు ఉంది కాబట్టి ఆ రికార్డులో మీరు తప్పు చేసి తప్పు మాట్లాడారు కాబట్టి ఆ తప్పుని మీరు సవరించుకోమని చెప్పడానికి మీటింగు రెండు పాస్పోర్ట్ల విషయం కూడా మీరు మీరు మీ కార్యకర్త అన్న మాట మీరు అన్నట్టుగానే భావించుకుంటున్నాం మీరు ఎప్పుడు చెప్పినా ఎప్పుడు రమ్మన్నా కారుమూరు నాగరావు గారిని వాళ్ళ అబ్బాయిని వాళ్ళ పాస్పోర్ట్లని తీసుకుని వస్తాం అలాగే మీ మీ పాస్పోర్ట్లు మీ భార్య గారి పాస్పోర్టు మీ అబ్బాయి పాస్పోర్ట్ కూడా మీరు తీసుకురమ్మంటే ఎప్పుడైనా వస్తాం మేము సిద్ధమే అలాగే మా గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి అప్పుడు ఆవిడ రూపగారు ప్రవర్తన గురించి కూడా